నేను బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా పాప కిచెన్లో హంగామా చేస్తుందండి. తీరా కిచెన్ లోపలికి వచ్చి చూస్తే ఒక సైడ్ బ్రెడ్, కట్ చేసిన వెజిటేబుల్స్, చీజ్ స్లైసెస్ అన్ని రెడీగా పెట్టుకుని చేస్తుందండి. ఏం చేస్తున్నావమ్మా అని అడిగితే నీకోసం చీజ్ శాండ్విచ్ చేస్తున్నాను మమ్మీ అనింది. అబ్బో, నాకైతే హ్యాపీనెస్ ఎక్కువైపోయి మనసులో గుర్రాలు పరిగెత్తాయి, మా పాప నా కోసం చీజ్ శాండ్విచ్ చేస్తుందని. అంతే కదండి, పిల్లలు మన కోసం ఎంతో ప్రేమగా ఇలా ఫుడ్ ప్రిపరేషన్ చేసి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇక చూడండి మీరే తను చీజ్ శాండ్విచ్ ఎలా చేస్తుందో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా కట్ చేసుకున్న కొద్దిగా క్యాప్సికమ్, క్యారెట్, అలాగే పెప్పర్, మిర్చి పౌడర్, సాల్ట్, కొద్దిగా టమాటో సాస్, వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ప్యాన్ లో కొద్దిగా ఘీ లేక బటర్ ని వేసి బ్రెడ్ పైన చీజ్ స్లైస్, అలాగే మనం మిక్స్ చేసుకున్న వెజ్జీస్ ని వేసి పైన మరొక బ్రెడ్ స్లైస్ ని పెట్టి టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేలా రోస్ట్ చేసుకోండి.
వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. బాయ్.